హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? తమిళనాడు style ven pongal ఎలా చేయాలో, అంటే మన కట్టు పొంగలి ఎలా చేయాలో చూపించేస్తాను. చాలా చాలా ఈజీ, బట్ కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం అయితే మనం ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకున్నాము. దీన్ని బాగా రెండు మూడు సార్లు కడిగేసి దీంట్లో ఒక కప్పు పాలు, ఐదు కప్పుల నీళ్లు, అంటే మొత్తం ఆరు కప్పుల నీళ్లు పోసుకున్నాం అనమాట. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని, ఇంగువ కూడా వేసుకుని దీన్ని మనం ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించేసుకుందాం. బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం నెయ్యి తీసుకుని దీంట్లో అల్లం ముక్కలు, జీడిపప్పు, తర్వాత మిరియాలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని అవి వేసుకోండి. కరివేపాకు వేసుకుని దీన్ని రెడీ చేసేసుకున్న తర్వాత మన పొంగల్ ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. బాగా ఉడికిపోయింది. నేను చూపిస్తాను మీకు ఆ కన్సిస్టెన్సీ చూడండి ఎంత బాగుందో. దీనిపైన ఇలా పోపు వేసేసుకోండి. కమ్మ కమ్మటి గుళ్ళో ప్రసాదం లాంటి కట్టె పొంగలి రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.